నచ్చిన అభిమాన నటుడు ఎవరు సార్?
బాలకృష్ణ సార్.
బాలకృష్ణ. ఏదో ఫన్నీగా అడుగుతున్నాను సార్, ఏదో ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడానికి కోసం. మనది ఏ ఏ డిస్టిక్ సార్ మనది?
నె- నెల్లూరు సార్ ప్రస్తుతానికి.
ఆ, నెల్లూరు. అంటే నీకు నచ్చినది ఒక బాలయ్య పవర్ఫుల్ డైలాగ్ చెప్పగలుగుతారన్నా?
బాగా పవర్ఫుల్ డైలాగ్ సార్.
పవర్ఫుల్ డైలాగ్ ఏదన్నా నరసింహనాయుడు నుంచి కానీ, చెన్నకేశవరెడ్డి కానీ ఏదైనా డైలాగ్, మీకు నచ్చిన డైలాగ్ అన్నా.
ఇప్పుడు మీరేమో సార్ మామూలుగా?
ఆ, మీడియం కత్తులతో కాదురా కడ్డి చూపుతో చెప్పేస్తా అనే డైలాగ్ చెప్పినా సరిపోతుంది అన్న అట్లా.
డైలాగ్ కొన్ని బాగుండవు కదా సార్ కొన్ని.
అదే అన్న, బాలయ్యది అంటే డైలాగ్ డెలివరీతోనే కదా అన్న. కుట్లు వేయడమే కాదు పోట్లు సుఖ బాగా వేస్తా అనే డైలాగ్ సుఖ బాగుంటుంది కదా అన్న లెజెండ్లోని.
డైలాగులు కొన్ని మోసగా ఉండవు కదా సార్. భయం నా బయోడేటా.